ఈ మధ్య మరొక వివాదము బాగా నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవుని దగ్గర ముష్టెత్తుకునే బిచ్చగాడట. దీన్ని ఎలా చూడాలి? మీరు ఏమంటారు దీన్ని?
తెలివిలేని మాటలు అవన్నీ. యేసు ప్రభు వారు యాచనలు ప్రార్థనలు సమర్పించినాడని మనకు హెబ్రీ పత్రికలో ఐదవ అధ్యాయంలో చెప్పాడు. వాళ్ళు ఎందుకు ఆ మాట అంటున్నారంటే మనం చూద్దాం, వాళ్ళకి అర్థం కాని ఒక వచనమును బట్టి. అంటే అదే ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఎలాగ ఎక్కడ ఏ వచనాన్ని ఎక్కడ అన్వయించాలో అప్లై చేయాలో తెలియకపోవడమే ఇట్లాంటి దుర్బోధలకు కారణం. హెబ్రీ ఐదవ అధ్యాయము ఏడవ వచనం,
శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఇది యాచనలు సమర్పించనుంది కదా.
అవును,
యాచించడం అంటే భిక్షగాళ్ళకి ఉన్నటువంటి ఇంకొక పేరు యాచకుడు.
యాచకుడు.
కనుక యాచనలు సమర్పించినాడు, భిక్ష భిక్షాందేహి అన్నట్టు. కాబట్టి ఆయన యాచనలు సమర్పించాడని ఇక్కడంటే మరి భిక్షుకుడిగా కనబడుతున్నాడు దేవుని ఎదుట. కాబట్టి వాళ్ళు అలాగా అనుకుంటున్నారు. అయితే అసలు ఈ తిక్కలోళ్ళకు తెలియంది ఏంటంటే ఈ స్థితిలో ఆయన నిత్యత్వము నుండి లేడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయములో యేసు ప్రభు యొక్క ప్రస్థానము రాయబడింది.
ఓకే.
నిత్యత్వము నుండి కాలములోనికి ఆయన ప్రస్థానము. మరి ఆరవ వచనం ఫిలిప్పీ రెండు ఆరు, ఆయన దేవుని స్వరూపము కలిగి ఉండి
కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
ఆ విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదంటే అర్థం ఏంటి? దేవునితో సమానంగా ఒకప్పుడు ఉండినాడు, ఆ దైవ సమానత్వమును పెద్ద భాగ్యమేమి కాదులే, అంతకంటే ఈ నశించిపోయే మానవాళిని రక్షించడమే నాకు గొప్ప భాగ్యం అను అని అనుకొని ఆయన స్వచ్ఛందంగా వాలంటరీగా సొంత ఇచ్ఛాపూర్వకంగా ఆ మహిమను వదలి ఆయన ప్రక్కన పెట్టేసి, ఆ మహిమను ప్రక్కన పెట్టి ఆయన ఒక అడుగు కిందికి వేసి, అనేక అడుగులు కిందికి వేసి అవతరించాడు. అవతరించడం అంటే అనేక మెట్లు దిగి రావడం అని అర్థం. కనుక ఆయన వచ్చిన తర్వాత నన్ను అడుగుము, నేను నీకు ఈ భూమిని భూజనాంగములను భూదిగంతముల వరకు భూమిని నీ సొత్తుగా, జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తానని రెండవ కీర్తన ఏడవ వచనంలో చెప్పాడు. ఆఫ్టర్ the incarnation, అంతగా తగ్గించుకున్నాడు. తగ్గించుకోకముందు దేవునితో సమానంగా ఉన్నప్పుడు ఆయన యాచకుడు కాదు, అక్కడ చేయలేదు ప్రార్థన. ఆయన నానామం ఆయనకున్నదని చెప్పేశాడు నిర్గమ ఇరవై మూడు అధ్యాయంలో. అంటే మనం ఇదివరకు చెప్పేశాడు. కాబట్టి అసలు story line of the universe, his story, history అంటే హీ అంటే అతడు, స్టోరీ అంటే కథ, హిస్టరీ అంటే అతని కథ.
ఓకే.
ఎవరతడు? ఆది సంభూతుడు. ఆది సంభూతుని కథే ఈ విశ్వము యొక్క కథ. History of the universe is the history of the first born of the universe. అంత పెద్ద తలకాయ వీళ్ళకి లేదు, కొంచెం హెడ్ సైజ్ తక్కువ.
చిన్న తల.
<laughs> Let us just leave them, they are talking all foolish talk.
okay.
అరే ఆయన ఈ శరీరధారి అయి ఉన్న దినములలో అన్నాడు అక్కడ ఏడవ వచనంలో, హెబ్రీ ఐదు ఏడులో, నిత్యత్వము నుండి కాదు, శరీరధారి అయి ఉన్న దినముల్లో, ఆయన ఆత్మరూపుడుగా ఉన్నప్పుడు కాదు, ఈ ఇట్లాంటి ఒక పరిశుద్ధ మానవ శరీరాన్ని ధరించుకున్న తర్వాత ఆయన యాచనలు సమర్పించాడు.
ఎస్.
Because of second Psalm seventh verse, రెండవ కీర్తన ఏడవ వచనాన్ని బట్టి నన్ను అడుగుము నేను నీకు ఇస్తానని తండ్రి అన్నాడు కనుక మనందరికీ మాదిరి నిలబెట్టడానికి అడుగు అడగడం ఆయన మొదలుపెట్టాడు. ఆయన ప్రార్థించడం చూచినప్పుడు శిష్యులు అన్నారు, ప్రభువా మాకు కూడా ప్రార్థించడం నేర్పించవయ్యా అన్నారు. మనకు మాదిరి నెలకొల్పడానికి, మాదిరి చూపడానికి ఆయన ప్రార్థన చేశాడు. నేను కూడా ప్రార్థించాలని కోరిక శిష్యుల్లో పుట్టించాడు. అంతేగాని మొదటి నుండి ఆయన ఏమి అడుక్కునేవాడు కాదు. తండ్రి అయిన దేవుడితో ఈయనంత నానామం ఆయనకున్నదని నిర్గమ వాళ్ళకంత తెలియదు. వాళ్ళు they don't know. వాక్యం అంతా పాత కొత్త నిబంధనల్లో స్ప్రెడ్ అయి ఉంటుంది. వాక్యములో ఒక ముక్క సత్యం కాదు, వాక్య సారాంశమే సత్యం అన్న హెల్దీ థింకింగ్ వాళ్ళకి ఎక్కడ. They are stupids, I wholeheartedly say. వాళ్ళ గురించి అసలు మాట్లాడడం.
యేసును గూర్చి ఇంత హీనంగా మాట్లాడినటువంటి వారు ఎలా క్రైస్తవులు అవుతారు? క్రైస్తవులు అసలు వాళ్ళు అక్రైస్తవులు.
అక్రైస్తవులు, వాళ్ళు అక్రైస్తవులు.
ఓకే ఓకే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏ స్థితిలో ఉన్నాడు? యాచనలు చేసే స్థితిలో ఉన్నాడా? ఇచ్చే స్థితిలో ఉన్నాడా?
లేడు కదా, లేడు కదా. శరీరధారి కాకముందున్న స్థితిలోకి మళ్ళీ వెళ్ళిపోయాడు. యోహాను సువార్త పదిహేడు ఐదు చూడండి.
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
అది శరీరధారి అయి ఉన్న దినములలో ఆయనకు లోకము పుట్టక ముందున్న మహిమ లేదు, అది అక్కడ వదిలేసి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ శిలువ యజ్ఞం జరిగించి మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు నేను నీ దగ్గర వదిలేసి వచ్చిన నా మహిమ నాకు ఇచ్చేసే, నా మూట నాకు ఇచ్చేసే అని అడుగుతున్నాడు. ఇచ్చేశాడు తండ్రి.
ఇచ్చినట్టుగా చూపెట్టండి నాకు.
ఇచ్చినట్టుగా అంటే ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఉందా?
ఆ!
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు.
హ్మ్.
ఆయన దేవుని మహిమ యొక్క
దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తి మంతమునయ్యుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను.
అది దిగది అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి దిగాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఓకే.
దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను.
హ్మ్. హ్మ్.
దేవుని కుడి పార్శ్వమునంటే మళ్ళీ కింద ఒక చిన్న స్టూల్ వేసుకొని కాదు, ఎక్కడ కుడి పార్శ్వం కింద ఒక స్టూల్ మీద కూర్చోరు అన్నట్టు కాదు.
ఆ! ఆ! ఆ!
ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
అంటే క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను.
కూర్చుండబెట్టెను. హ్మ్.
ఎక్కడ అంటే మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున, దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వము కాదు, ఆ దేవుని కుడి పార్శ్వమున.
కుడి పార్శ్వమందు. హ్మ్. హ్మ్.
ఇక్కడ నాలుగో వచనంలో మహామహుడగు దేవుని on the right hand side of God himself.
హ్మ్.
దేవుని సింహాసనం పక్కన చిన్న కుర్చీ వేసి కూర్చోబెట్టడం కాదు, సింహాసనము మీదనే
హ్మ్. కుడి పక్కన కూర్చున్నాడు.
ఆ కూర్చున్నాడు. అక్కడ క్రీస్తునందు విశ్వసించిన వారు కూడా ఆయనతో పాటు కూర్చుంటున్నారు అనే విషయము అక్కడ ఎఫెసీ రెండులో చెప్పాడు.
అంటే సింహాసనం ఒక్కటే, ముగ్గురు అక్కడే కూర్చుంటున్నారు.
అక్కడే కూర్చుంటున్నారు. అంటే అధికార స్థానము ఒకటే కుర్చీ మీద అందరు ఇరుక్కొని ఇరుక్కొని సర్వీస్ ఆటోలలో కూర్చున్నట్టు కాదు, <laughs> వాళ్ళు
హ్మ్. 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 ఆ! పెళ్లిలో ఒకటే చైర్ మీద కూర్చుండబెట్టినటువంటి దంపతులలాగా.
అలాగనమాట.
హ్మ్.
కాబట్టి ఆయన ఇప్పుడు మళ్ళీ సింహాసనాసీనుడే, ఆయన సింహాసనాసీనుడు. ఆయన మళ్ళా వచ్చేదాకా రాజ్యపాలన చేస్తున్నాడు.
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ అని నేను చెప్పాను కదా.
హ్మ్.
మొదటి కొరింథీ పత్రిక పదిహేను ఇరవై ఐదు.
హ్మ్. సార్, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల కింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింపజేయబడు శత్రువు మరణము.
ఆయన ఆఖరి దాకా ఈ అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త, ఆఖరిన నశింపజేయబడే శత్రువు మరణం, ఈ శత్రువులందరినీ యేసయ్య పాదాల కింద తండ్రి ఉంచేదాకా ఆయన ఏమి చేయించుండవలెను?
హ్మ్.
అడుక్కు తింటుండవలెను కాదు, ఆయన రాజ్యపాలన.
<laughs> యాచనలు చేయడం చేయడం కాదు, రాజ్యపాలన చేయొచ్చు.
కాదు, రాజ్యపాలన చేయుచున్నాడు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది మొదలుకొని రెండవ రాకడ దాకా ఆయన చేసేదే రాజ్యపాలన.
రాజ్యపాలన అడిగే వాళ్ళకి చుట.
జీసస్ ఎస్, ఆయన మన అవసరాలు తీర్చే మహాదాత, అంతేగాని ఆయన ఎవరి దగ్గర ఏం అడుక్కోడు. ఆయన సర్వశక్తిమంతుడు, అన్ని ఆశీర్వాదాలు ఊట ఆయన. నన్ను అడగండి మీకు ఏదైనా ఇస్తానన్న
ఓకే. ఇక్కడ జయించు వాణిని కూడా నాతో పాటు కూర్చుండబెట్టుకుందును అంటాడుగా.
నా ప్రకటన ఎక్కడ అందుకే ఇంతకుముందు ఎక్కడ పడితే అక్కడ అన్ని చోట్ల రాయబడింది.
అవును.
యేసయ్య పునరుద్ధానము తర్వాత, యజ్ఞము తర్వాత ఆయన సింహాసనాసీనుడే కానీ యాచనలు అడుక్కునేవాడు కాదు. మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు, అది వేరే విషయం. తన ద్వారా దేవుని వద్దకు వచ్చు వారి పక్షంగా వారి బలహీనతలను చూచి విజ్ఞాపన చేసే యాజకత్వ పరిచర్య చేస్తున్నాడు. యాజకుడు ఎప్పుడు తన కొరకు కాదు ప్రార్థన చేయడం, మరి ఆయన ద్వారా దేవుని వద్దకు వచ్చే వాళ్ళ కొరకు విజ్ఞాపన చేస్తాడు. హెబ్రీ ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
అది వారి పక్షం ఎవరి కొరకు? దేవుని వద్దకు యేసు ద్వారా ఎవరు వస్తున్నారో వాళ్ళ పక్షంగా. యేసు ప్రభువుని నమ్ముకొని యేసు రక్తం ద్వారా ఎవరు తండ్రి అని దేవుని దగ్గరికి వస్తున్నారో వీళ్ళని క్షమించు తండ్రి అని విజ్ఞాపన చేస్తున్నారు. కానీ నాకేదో అది ఇది అని బొచ్చపట్టుకొని అక్కడ ఆయన స్వార్థం కొరకు అడగడం లేదు. కనుక ఏ వచనము ఎక్కడ అన్వయించుకోవాలి, యేసు ప్రభు యొక్క story line, life story line ఎలాగ ఏ మజిలీలో గుండా వచ్చిందో, ఏ మజిలీకి బైబిల్లోని ఏ వచనాన్ని అన్వయించుకోవాలో, ఏ వచనాన్ని బట్టి ఆయన జీవిత యాత్ర మజిలీల్లో నిత్యత్వం నుండి కాలము మళ్ళీ నిత్యత్వం, eternity to time, time to eternity, throne to cross and cross to the throne, సింహాసనము నుండి శిలువ మీదికి, శిలువ నుండి మళ్ళీ సింహాసనం మీదికి యేసు జరిపిన మహాప్రస్థానంలో ఏ వచనము మనకు ఏ మజిలీని చూపిస్తుంది అనేది తెలియాలి. అది వాక్య సారాంశము. అంత పెద్ద హెడ్ సైజ్ ఉండాలి కదా, హెడ్ సైజ్ లేని మనం ఏం చేయాలి?
<laughs> ఓకే. మరి ఇలా నమ్మేటువంటి వారు పరలోకం ఎలా వెళ్తారు సార్?
అబ్బే, వాళ్ళు పరమలోకం వెళ్ళరు. పరమలోకం అంటే శ్రేష్ఠ లోకం, పరలోకం అంటే సింప్లీ వేరొక లోకం.
ఓకే.
వేరొక లోకమైతే వెళ్తారు, కానీ శ్రేష్ఠ లోకానికైతే రారు.
ఓకే, ఓకే.
అయితే యేసును అంగీకరించి ఆయన యొక్క రాజరికాన్ని గుర్తించే వాళ్ళు పరలోకానికే కాదు పరమలోకానికి వెళ్తారు.
ఓకే. కొందరు ప్రార్థించేటప్పుడు యేసు నామములు అనడం లేదు, ప్రార్థిస్తున్నాము తండ్రి అని ముగిస్తున్నారు సార్.
యేసునామంలో పెట్టకపోతే అక్కడ అసలు అది స్టాంప్ లేని సర్టిఫికేట్ లాగా అది చెల్లుబాటు కానే కాదు. ఒకసారి నేను చెక్ రాసి పంపా, రిజెక్ట్ చేశాను బ్యాంక్, డేట్ అయినా మర్చిపోయా. అన్నీ కరెక్ట్గా ఉంటేనే చెక్ను బ్యాంకు ఆనర్ చేస్తుంది. పోనీ నేను డేట్ సరిగా వేసాను అనుకోండి, కింద సంతకం లేకపోతే యాక్సెప్ట్ చేయదు. అలాగా ప్రార్థనలో కూడా అన్ని దినుసులు కరెక్ట్గా ఉండాలి. మీరు నానామమున నన్ను ఏమడిగినాను, యేసు ద్వారా తప్ప మనకు తండ్రి అయిన దేవుని సన్నిధిలోకి ప్రవేశమే లేదు. వీళ్ళ ప్రార్థనలు అక్కడ చేరవు కదా, యేసునామాన్ని బట్టి చేరవు.
వీళ్ళని పిలుచుకుంది ఇప్పుడు వీళ్ళు సేవ అని చేస్తున్నదంతా కూడా ఎవరి కొరకు చేస్తున్నారు? దీని వెనకాల ఉన్నది ఎవరు?
దేవుడే వాళ్ళని పిలిచింది కానీ బలంగా వాడుకుంటున్నది కూడా దేవుడే. అయితే ఈ యుగ సంబంధమైన దేవుడు
యేసు దేవుడు కాదు ఓకే,
కాదు, ఈ యుగ సంబంధమైన దేవుడు, ఆడు కూడా ఒక దేవుడే.
అవును,
ఆ యుగ సంబంధమైన దేవుడు పిలుచుకుంటే ఇట్లాంటి పిచ్చి బోధలు వస్తాయి.
ఓకే,
సకల యుగములలో దేవుడైన ఆ మహాదేవుడు పిలుచుకుంటే యేసు ప్రభువే రాజాధిరాజు దేవాది దేవుడు అనే విషయం అర్థమవుతుంది.
ఓకే,
అన్నీ ఎక్కడ పడితే అక్కడ రాయబడిందని చెప్పే కదా.
అవును సార్.
ఇప్పుడు ఫిలిప్పీ పత్రిక చూడండి, తొమ్మిది పది ఎనిమిది నుండి, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, ఫిలిప్పీ రెండు ఎనిమిది.
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తాను ఇంకోటి తగ్గించలే, తన్ను తాను తగ్గించుకున్నాడు.
అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసునామున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ఆ విశ్వములోకెల్లా ఉన్నతమైన నామము, విశ్వములో సర్వోన్నత నామం. నేను ఒక పాటలో కూడా రాశాను, నజరేయుడగు యేసను నామం విశ్వములో సర్వోన్నత నామం, దేవతనయ నీ సురుచిర నామం నాకు సహాయము అని, ఎవరును లేరు నన్ను గావమని అనే పాటలో. విశ్వంలో తండ్రి అయిన దేవుడు తర్వాత అంతగా హెచ్చింపబడినటువంటి నామం యేసునామం. ఎందుకంటే ఎవరి బలవంతము లేకుండా తన్ను తాను ఆయన తగ్గించుకున్నాడు, ఖాళీ చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. అంటే ఆయన అంత ఇష్టపూర్వకంగా అంత త్యాగం చేశాడు కనుక తండ్రి అయిన దేవుడు ఆయనను అందరికంటే పైకి హెచ్చించాడు.
అసలు అయినా త్రిత్వమర్మం అర్థము కానోళ్ళే సైతానులు. అనంత జ్ఞాని అయిన దేవుడు ముందు సృష్టించిన కొడుకేమో లూసిఫర్. అనంత జ్ఞాని అయిన దేవుడు తనలోని అంశను బయటకి తీసి కన్న కుమారుడేమో యేసు ప్రభు. ఆ సృష్టింపబడ్డవాడికి అర్థం కావట్లేదు. ఆయన అన్నయ్య, ఆయన తండ్రి అంటున్నాడు, నేను తండ్రి అంటున్నాను, నాతో సమానుడే కదా, రాజ్యాన్ని సగం సగం ఎందుకు పంచియడు అనుకుంటున్నాడు వాడు. అక్కడ మొదలైంది చిచ్చు. అదే చిచ్చు ఇప్పుడు సంఘాల్లోకి వచ్చింది. యేసు దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు అని అంటారు. దేవుడు యేసు దేవుడు కాడు అన్న అనడమే నరకానికి దారి. వాళ్ళు పరలోకానికి రారు, రారు, ఖండితంగా రానే రారు. వాళ్ళు ఈ యుగ సంబంధ దేవుని సేవ చేస్తున్నారు తప్ప సర్వయుగములలో దేవుడైన వాని సేవ కాదు వాడు చేసేది.
మళ్ళీ మేము తండ్రికి సేవ చేస్తున్నాము, తండ్రి నిజమైనటువంటి దేవుడు అని చెప్పడాన్ని ఎలా చూడాలి?
అసలు తప్పు కదా అది. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి దేవా అని పిలిచాడు. ఈ హౌలగాళ్ళకి అది కూడా తెలియదు. తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి ఓ దేవా అని పిలిచాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది.
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు గాని తన కుమారుని గూర్చైతే దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచున్నది.
అది తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడు ఒకరినొకరు దేవా దేవా అని పిలుచుకుంటారు. తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి దేవా అని పిలిచాడు. ఇక్కడ క్లియర్గా రాయబడింది. ప్రభువా అని కూడా పిలుస్తాడు పదో వచనంలో. మరియు ప్రభువా
ప్రభువా నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే.
చూసారా, ఆకాశములు ఎవరి చేతి పనులై ఉన్నవో, ఆకాశాలను ఎవరైతే తన చేతులతో చేశాడో ఆయనను ఇంకో పెద్ద ఆయన ఏమని పిలుస్తున్నాడు? Oh my Lord, oh Lord, ప్రభువా అని పిలిచాడు. అది స్పష్టంగా లేఖనాల్లో కనపడుతుంది. ఎరా బాబు ఇట్రారా చంటోడా, ఇట్రారా బిచ్చగాడు అని అనటం లేదు. ప్రభువా దేవా అని పిలుస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. హండ్రెడ్ పర్సెంట్ దేవునితో సమానముగా ఆయన ఉండిన దినాలు ఉన్నవి. కాలములో నిత్యత్వంలో తండ్రి కుమారుడు సరిసమానముగా, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, ఆయనంతో ఈయనంత బరాబర్ సరి సమానంగా ఉన్నటువంటి యుగాలు కొన్ని ఉన్నాయి. దినాలు కాదు యుగాలు. తర్వాత నశించిపోయే మానవాళిని చూసి తండ్రి వాళ్ళని రక్షించడానికి నేను తగ్గించుకుంటాను, నా మహిమంతా మూట కట్టి నీ దగ్గర పెడుతున్నా, జాగ్రత్త పెట్టు, వాళ్ళు వచ్చి తీసుకుంటా అని చెప్పి ఆయన మనిషి అయి వచ్చాడు. మళ్ళా వెళ్ళి నా మహిమ నాకు ఇయ్యే తీసుకుంటా.
శరీరధారి అయి ఉండిన దినములలో మనకు మాదిరిగా ఆయన మోకరించి ప్రార్థనలు చేశాడు. అంతేగాని బిచ్చగాడు అని అనడము చాలా దేవదూషణ, క్రీస్తు దూషణ. దేవదూషకులు ఎవరు పరలోకానికి రారే, రారు.
ఇప్పుడు పరిశుద్ధాత్ముడు కూడా తండ్రి అయినటువంటి దేవునికి యేసు ఎలాగ కుమారుడు, పరిశుద్ధాత్మ కూడా అలాగే కుమారుడా?
కానే కాదు, కానే కాదు. ఎందుకు కాదంటే యేసు ప్రభు వారిని లోకరక్షణ కొరకు పంపించడానికి నిర్ణయము తీసుకొని ఇద్దరు కలిసి ఈ భూలోకానికి పంపించినటువంటి ఆ యొక్క నిర్ణయములో, జంట నిర్ణయములో ఇద్దరు పాలిభాగస్తులు ఉన్నారు.
సార్ ఓకే.
ఆ ఇద్దరు పాలిభాగస్తులు ఎవరంటే తండ్రి అయిన దేవుడు, ఆయన ఆత్మ. నలభై ఎనిమిది యెషయా గ్రంథం, యెషయా గ్రంథము నలభై ఎనిమిది అధ్యాయం పదహారు.
ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ నున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
అది ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు కలిసి నన్ను పంపారు.
పంపెను.
యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా పరిశుద్ధాత్మ శక్తి మరియను కమ్ముకొనుట వలన ఆమెకు గర్భం వచ్చింది. వెళ్ళమని అనుజ్ఞ ఇచ్చినవాడు, అనుజ్ఞ అంటే అనుమతి ఇచ్చినవాడు తండ్రి అని దేవుడు. మరి ఆ ఆత్మస్వరూపుడైన నాద శరీరుడు రక్తమాంసయుత దేహమును ధరించుకోవడానికి ఒక మిరకిల్ క్రియేట్ చేసిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి యేసు ప్రభువుకు ఆయన ఏమి పెద్దన్న కాదు. మరి ఆయన తండ్రి అయిన దేవునికి ముందు పుట్టిన కొడుకు పరిశుద్ధాత్మ అనేది ఎక్కడుంది వచనం బైబిల్లో? పరిశుద్ధాత్మ దేవునికి అసలు జన్మ అనేది లేనే లేదు.
జన్మ అనేది లేదు.
ఆయన నిత్యుడు. అవన్నీ తెలిసి తెలియని వెధవ మాటలు వీళ్ళు. అందుకనే మొదటి నుంచి చెప్పాను, ఎన్నో నెలలు సంవత్సరాల కింద చెప్పాను, ఆలే రానోడు స్కూల్ పెడితే ఆడు ఏం చదువు చెప్తాడు. సోషల్ మీడియా ఒకటి వచ్చింది, అందరికీ నోరు ఉన్నది, భావ ప్రకటన స్వాతంత్రం ఉన్నది. భావ ప్రకటన స్వాతంత్రం మనకు భూమి మీదనే ఉంటుంది, క్రీస్తు న్యాయపీఠం ముందు ఉండదు. అక్కడికి పోయిన తర్వాత భావ ప్రకటన స్వాతంత్రం అంటే అడ్డమైన పిచ్చి బోధలు చేసే స్వాతంత్ర్యమా? దేవునితో సమానముగా ఉండిన వాడు తాత్కాలికంగా తగ్గించుకొని మళ్ళీ ఆ సమానత్వంలోకి వెళ్ళిన వాడిని బిచ్చగాడు అని ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి స్వాతంత్ర్యమా? కళ్ళు ఏమైపోయినాయి? బైబిల్లో కనపడలేదా? నా నామం ఆయనకున్నది యెహోవా, నేను ఆయన కూడా యెహోవా అనే వచనం బైబిల్లో కనపడలేదా? పైకి పోయినాక తోలు ఊడిపోతుంది.
ఇద్దరు యెహోవాలు ముగ్గురు యెహోవాలు అనేది అదొక పిచ్చి బోధ అంటున్నారు.
అరే మరి అక్కడ ఉంది కదా ఈ నిర్గమకాండము, నిర్గమకాండం ఇరవై మూడులో పిచ్చిబోధ ఏంటిది? ఏడు పిచ్చోడు పిచ్చాసుపత్రిలోకి పోతే పిచ్చోళ్ళందరూ డాక్టర్ని పట్టుకుంటారు, వీడు పిచ్చోడు వచ్చాడు ఇంజక్షన్ ఇద్దామని. పిచ్చోళ్ళందరూ డాక్టర్ని పట్టుకొని అరే కొత్త పిచ్చోడు వచ్చాడు రా, వీడికి మనం ఇంజక్షన్ ఇద్దామని పట్టుకుంటారు. అట్లా ఈ పిచ్చోళ్ళందరూ త్రిత్వాన్ని నమ్మే వాళ్ళని పిచ్చోళ్ళు వాడు వాడు అట్లా అనగానే సరిపోదు కదా. బైబిల్లో వచనం మనం చూపిస్తున్నాం. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం.
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినయ్యుందును.
ఇక్కడ ఆయన మాటను జాగ్రత్తగా వినవలెను, నా నామము ఆయనకు ఉన్నది.
ఉన్నది.
నా నామము ఆయనకున్నది అని చెప్పినటువంటి దేవుడు
ఆయనకేం నామం ఉన్నది?
ఆ ఆయన యెహోవాయే కదా. నలభై రెండవ అధ్యాయం యెషయా గ్రంథం నలభై రెండు ఎనిమిది చూడండి.
యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికి నీ నా మహిమను నేనిచ్చువాడను కాను.
ఇదే నా నామము. నామమన్నా మహిమన్నా ఒకటే, పర్యాయ పదాలు. నీ మహిమను నాకు చూపించమంటే యెహోవా అనే నామమును ప్రకటించాడు దేవుడు. మోషే అడిగాడు కదా, నీ మహిమను చూపంటే నా నామము ప్రకటి.
అవును.
కనుక నా నామము నా మహిమ అనేది ఈ రెండు పర్యాయ పదాలు. నా పేరు యెహోవా, యాహ్వే అనుకో, ఇదే నా నామం, ఇంకెవడికి నా మహిమని ఇవ్వనంటే మరి నా పేరు గలవాడు ఇంకోడు ఉన్నాడని ఎందుకు చెప్పాడు ఆయన? ఆయనలో భాగమే కాబట్టి. పిచ్చిపోతే వాడదాం మనదా స్టూపిడ్ ఫెలోస్, వదిలేద్దాం వాడిని వదిలేదు, వాని సంగతి పట్టించుకోవద్దు.
వాళ్ళదే.
తొందరలో ఏసై వస్తున్నాడు, గల్ఫ్ వార్ స్టార్ట్ అయిపోయినాయి, ఇలా తోలంతా ఊడిపోయే టైం వచ్చేసింది. ఎవరైనా వాళ్ళ పిచ్చి బోధలు ఉన్నోళ్ళు అంటే ఇప్పుడు మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని క్షమాపణ అడుక్కొని త్రిత్వములో రెండవ వ్యక్తి అయినటువంటి వాడు యేసు ప్రభు అని నమ్మి యేసు నామము ద్వారానే మనకు తండ్రి అయిన దేవుని దగ్గరికి ప్రవేశం ఉంది అని గ్రహించి యేసు ద్వారా తండ్రితో సమాధాన పడితే వాళ్ళకి రక్షణ, లేకపోతే శిక్ష.
సార్ ఓకే సార్, మీలో ఎవరైనా ముఖ్యంగా Yadhartha Vaadi TV ఛానల్ ప్రేక్షకులు, వీక్షకులు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీరెవరు కూడా ఈ పిచ్చి బోధలు నమ్మవద్దని నేను ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరూ దైవజనుల చేత రచింపజేయబడిన గ్రంథాలు చదవండి. ముఖ్యంగా ఈ అంశమును గూర్చి Is God a Trinity English version, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం తెలుగు వర్షన్. మీరు తప్పకుండా చదవండి. ఈనాడు చాలామంది వారి వాక్చాతుర్యమును చూసి కొంతమంది పెద్ద పెద్ద సంఘాల బోధకులు కూడా వారి వైపు మ్రొగ్గుతున్నారు, అసత్యమును సపోర్ట్ చేస్తున్నారు. వారికి కూడా తీర్పు ఉంటుంది, జాగ్రత్త. మరి సత్యం ఏదో పరిశీలించి ప్రార్థించి తెలుసుకొని నమ్మండి. లేదంటే దేవుని దగ్గర భయంకరమైనటువంటి తీర్పును ఎదుర్కోవాల్సి వస్తుంది. సోషల్ మీడియాలో వినబడుతున్నంత సత్యము కాదు. సత్యం ఏదో సోషల్ మీడియాలో ఉన్నది కూడా పరీక్షించి తెలుసుకోండి. అందరికీ నమస్కారం. ఈ యొక్క గ్రంథం కావాల్సినటువంటి వారు Ophir Publication మీరు కాల్ చేసి పొందొచ్చు. మీకు డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, మీరు తీసుకొని కాల్ చేయండి.